హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. ఫిబ్రవరి ఒకటి శనివారం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, శ్రీ క్రోధీనామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, శుక్లపక్షం, తిథి తదియ మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల వరకు. వారం శనివారం, స్థిరవాసరే. నక్షత్రం శతభిషం ఉదయం ఏడు గంటల ఆరు నిమిషాల వరకు. తదుపరి పూర్వభాద్ర తెల్లవారుజామున ఐదు గంటల నలభై ఐదు నిమిషాల వరకు. యోగం పరిగము మధ్యాహ్నం మూడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు. కరణం గరజి మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల వరకు. తదుపరి వణిజ రాత్రి ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాల వరకు. వర్జ్యం మధ్యాహ్నం ఒంటి గంట ఎనిమిది నిమిషాల నుండి రెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి ఎనిమిది గంటల ఐదు నిమిషాల వరకు. అమృతకాలం రాత్రి పది గంటల పదకొండు నిమిషాల నుండి పదకొండు గంటల నలభై రెండు నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు. యమగండ కేతుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు. సూర్యరాశి మకరం, చంద్రరాశి కుంభం. సూర్యోదయం ఆరు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలు, సూర్యాస్తమయం ఐదు గంటల యాభై నిమిషాలు. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.